మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి, ముఖ్యంగా యూరియా కొరకు రైతులు పడే ఇబ్బంది, మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాలకి ఎప్పుడూ సిద్ధంగా ఉంది. మరి ఈరోజు రైతు యూరియా విషయంలో కూడా జేడీ గారికి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము కోరేది ఒకటే, రైతులకి కావాల్సినటువన్నీ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్రంలో వ్యవసాయ మంత్రిగా గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకి యూరియా విషయంలో అయితేనేమి, విత్తనాల విషయంలో అయితేనేమి, అన్ని విషయాల్లో కూడా పురుగు మందుల విషయంలో అయితేనేమి ముందుగానే ఆలోచన చేసి రైతుకి ఇబ్బంది లేకుండా ఆర్బీకే వ్యవస్థ ద్వారా మరి రైతుకి విత్తనం నుంచి విక్రయం వరకు తోడుండి వ్యవసాయాన్ని ఒక పండగగా చేసుకోవాలని రైతులకి అన్ని విధాలు ఆదుకున్నారు. ఈ క్రాప్ చేసి ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే చెల్లించి రైతులకి ఏదైనా విపత్కర పరిస్థితులు జరిగితే ఆ సీజన్లోనే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం చేశాం. ఈరోజు రైతులనే కట్టుకోమంటున్నారు, ఇన్సూరెన్స్ రైతులనే కట్టుకోమంటున్నారు. యూరియా విషయానికి వస్తే యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుందంటారు. దాన్ని మూడు బస్తాలు, ఎకరాకు మూడు బస్తాలు ఇస్తానని స్లిప్పులిచ్చారు. అవి కూడా ఇవ్వకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ముందిచ్చి మిగిలితే మిగతా వాళ్ళు ఎవరికైనా ఇవ్వమంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పక్కన పెడితే మళ్ళీ సామాన్య రైతు కూడా ఇచ్చే పరిస్థితి లేరు. మరి దాన్ని తీసుకెళ్ళి బ్లాక్ మార్కెట్లో తెలుగుదేశం నాయకులు అమ్ముకునే పరిస్థితిలో ఉన్నారు. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో మా రైతులు యూరియాకి ఇబ్బంది పడుతూ పక్కన ఉంటే తమిళనాడు తెచ్చుకుంటున్నారు. ఈ రోజుకి వంద రూపాయల నుంచి యాభై రూపాయల నుంచి వంద రూపాయల దాకా ఎక్స్ట్రా పెట్టి తమిళనాడు గుమ్మడిపూండి, ఆరంబాక ఆ ప్రాంతంలో పోయి యూరియా తెచ్చుకునే పరిస్థితి. ఇంతకన్నా దౌర్భాగ్య పరిస్థితి ఇంకోటి లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మరి జగన్ గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రిగా ఉంటే ఇంటికి తీసుకొచ్చాం యూరియా. రైతు యూరియా కావాలంటే ఆర్బీకే సెంటర్లో వచ్చి కేఎస్కోలో మాకు ఈ పది బస్తాలు యూరియా కావాలి, ఈ ఐదు బస్తాలు యూరియా కావాలంటే నేరుగా వాళ్ళ ఇంటికి తెచ్చిపోయి పరిస్థితి ఇచ్చిన పరిస్థితి. ఈరోజు పడిగాపలు కాసు మరి కిలోమీటర్ల దూరం నేను వెళ్ళి పొద్దున కిలో నిలబడి మా అడిగినా కూడా ఇవ్వలేని పరిస్థితి. మరి ఈరోజు ఇక్కడ వచ్చాము వారి నాయకత్వంలో. ఈరోజు కానీ డిమాండ్ చేస్తాను, సీజన్ కూడా మరి యూరియా వేసే సమయం కూడా అయిపోతూ ఉంది. ఇంకైనా ఈ ప్రభుత్వం ముద్దునే అసలు వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడో కూడా తెలియదు. ఆయన మీడియా ముందుకు రాడు, వ్యవసాయం దీని నుంచి సమీక్ష చేయడు, ఈ రైతుల ఇబ్బందులు కనుక్కోడు. ఆయన ఆయన సంపాదన ఆయన కథ ఏదో ఉన్నాడు. ఆయన గతంలో కూడా ఆయన ఈఎస్ఐలో ఉన్నప్పుడు కూడా చూసా మందులు అమ్ముకోవడం, ఈరోజు యూరియా అమ్ముకుంటున్నాడు. అది తప్పితే ఇంకేం లేదు. అచ్చెన్నాయుడు గారికి ఆ రోజు మందులు అమ్ముకున్నాడు, జైలుకి పోయాడు. ఈరోజు యూరియా అమ్ముకుంటున్నాడు. రేపొద్దున ఖచ్చితంగా దానికి కూడా పర్యవసానం ఉంటుంది. మరి ఈ ప్రభుత్వం ఇక్కడైనా మొద్దు నిద్ర వీడి రైతులకి ఇవ్వాల్సిన మరి యూరియాని వెంటనే ఇవ్వాలి, ఇంకా అవసరమైందని ఇవ్వాలి. రేపు ఇప్పుడుగా ముందుగా ఆలోచన చేయాలి. రేపు గిట్టుబాటు ధర కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన గిట్టుబాటు ధర విషయంలో కానీ, మరి యూరియా విషయంలో కానీ అన్ని విషయాలు కూడా రైతు పక్షాన నిలబడి మరి ఈ నెల్లూరు జిల్లాలో గోవర్ధన్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా రైతు పక్షాన్ని నిలబడి అన్ని పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలుస్తాను.